హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే మీకు మా మామిడి తోట అయితే చూపిస్తున్నాను. మొత్తం ఈ చెట్లు అయితే మనం దాటి 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్కి ఈ మామిడి చెట్లు అయితే ఈసారి అయితే పూత చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసింది మనకు మామిడి చెట్లు తోట అంతా కూడా ఈరోజు అయితే నేను చూపిస్తున్నాను చూడండి. పూత అయితే ఈ విధంగా వచ్చింది. మా పూత అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ మనం అన్ని చెట్లు కూడా బెంగళూరు చెట్లు అనేటువంటివి ఇక్కడ మొత్తం నాటాము. బెంగళూరు కాయలు ఇవన్నీ కూడా. రండి ఇంకా ముందుకు పోదాం రండి. తోట అంతా నేనైతే ఈరోజు మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇది మన మామిడి తోట అండి. చెట్లు కూడా మనకు పూత అనేది 1 ఇయర్ చెట్లే మనకు వచ్చేసాయి. ఇంకా చెట్లన్నీ కూడా పూత వచ్చాయి. మేమైతే కట్ చేసేసాము పూత. ఇంకా క్రాప్ అయితే మనము 2 ఇయర్స్ తర్వాత అయితే తీసుకుందాం అనేసి ఇక్కడైతే పూత అయితే కట్ చేసేసాము. చూడండి చేనంతా కూడా మేము ఇక్కడ ట్రాక్టర్తో అయితే దున్నిచ్చేసాము. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. చూడండి ఇక్కడ మామిడి పూత అనేది చాలా బాగా పూసింది ఈ చెట్టు అది కూడా. రండి రండి ఇలాగే ముందుకు పోదాం రండి. ఇక్కడ చూసినట్లయితే మనం టమాటా నాటానికి అయితే ఇక్కడ మనం దున్నామండి ట్రాక్టర్తో. ఇదంతా కూడా టమాటా నాటాలని ప్లాన్ అయితే చేస్తున్నాము ఇదంతా కూడా. నెక్స్ట్ అక్కడైతే మనం పూల చెట్లు కూడా నాటాము, అది కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను రండి. కొద్దిగా పూల చెట్లు, మన చెండుమల్లె చెట్లు కొన్ని, తర్వాత వచ్చేసింది బెండకాయలు, తర్వాత వంకాయలు నారు కూడా ఇక్కడ నాటాము, అది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను రండి. ముందుకు పోదాం రండి. ఇక్కడ మామిడి చెట్లన్నీ చూసిన తర్వాత మనం ముందుకైతే పోదాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది కదా లాటర్స్ అనేది తీసాం కదా, అవి ఇక్కడ కనిపిస్తుంది మనకు పూల చెట్లు అండి ఫ్రెండ్స్. చెండుమల్లి నారు ఇది మనకైతే 3 రూపీస్ అనేది అయితే దీని కాస్ట్ ఉంటుంది. ఇది కూడా కొద్దిగా అయితే మనం వేసాము చూడండి. చెండుమల్లి నారు అనేది, పూల నారు అనేది ఇదంతా కూడా ఇక్కడనే మనకు పూల నారు తర్వాత అక్కడ కూడా మనం వంకాయ నారు కూడా వేసామని చెప్పాం కదా, దాని ఆ పక్కన లాటర్స్లో మనం వంకాయ నారు వేసాము. అదేవిధంగా మనము క్యాలీఫ్లవర్ కూడా అయితే మనం ఇక్కడ మన తోటలో నాటామండి. క్యాలీఫ్లవర్ కూడా ఇక్కడ చూపిస్తున్నాను రండి. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా క్యాలీఫ్లవర్ అనేటువంటి కనిపిస్తుంది. ఇదంతా కూడా పచ్చిమిర్చి కూడా ఇందులో ఉంది. ఇది ఇక్కడ చూడండి, క్యాలీఫ్లవర్ అనేది ఈ విధంగా ఉంది చూడండి. ఇది క్యాలీఫ్లవర్ అనమాట. 2 మంత్స్కి అయితే మనకు ఇక్కడ క్రాప్ అయితే వస్తుంది. జస్ట్ ఫర్ మనమైతే తక్కువ వేసాము శాంపుల్కి, మన తోటలో వస్తుందో రాదా అని చెప్పేసింది. ఇది ఫ్రెండ్స్ అక్కడ మామిడి తోట అయితే ఇది ఇలా ఉంది. మన చెట్లు అనేటువంటివి. తోట అయితే చాలా బాగుంది. పూత అయితే ఎక్కువగా వచ్చింది, బాగా మంచిగా వచ్చింది ఈసారి.
మీ ఊర్లో కూడా మీకు మామిడి తోట ఉంటే పంట ఎలా వచ్చిందో కూడా ఒకసారి మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైతే మన మామిడి తోట అయితే ఇదండి, ఫుల్ ఎక్స్పోజర్ అయితే ఇది. ఇంకా మనం ముందుకు పోదాం రండి. ఇక్కడ మనం రౌండ్ అయితే తోట అయితే రౌండ్ అయితే మనం ఇప్పుడు చూపిస్తున్నాము. ఇక్కడ ఇప్పుడైతే టమాటా అయితే నాటాల్సింది మనము. టమాటా నాటితే ఈ మంత్లోనే మనం టమాటా అయితే వేస్తాము. అది కూడా ఒక వీడియో అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ మునగ చెట్లు కూడా కొన్ని అయితే నాటాము. మునగ చెట్లు కూడా ఉన్నాయి చూడండి, అక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా. మునగ చెట్లు కూడా మేము ఇక్కడైతే నాటాము. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకు సంబంధించినంత మన మామిడి తోట అయితే మీకైతే నేనైతే ఈరోజు చూపించాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మనం సపోర్ట్ చేయండి friends. Thank you very much friends. అయితే ఉంటాను మరి, బాయ్.